nandamuri balakrishna అలక వహించారా? అందుకే ప్రమాణ స్వీకార మహోత్సవంలో డల్గా కనిపించారా? ఎప్పుడు సందడిగా కనిపించే ఆయన ఎందుకలా ఉన్నారు? మంత్రి పదవి ఇవ్వకపోవడం వల్లే అలా ఉన్నారా? చంద్రబాబుపై అలకబూనారా? అందుకే అల్లుడు లోకేష్ ప్రమాణ స్వీకార సమయంలో కూడా సందడి చేయలేదా? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. అటు పరిణామాలు కూడా అలాగే ఉన్నాయి. nandamuri balakrishna వరుసగా మూడోసారి హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. గత ఎన్నికల్లో వైసీపీ గాలి బలంగా వీచినా కూడా తట్టుకొని నిలబడ్డ balakrishna ఈసారి కూడా ఎమ్మెల్యే హాట్రిక్ కొట్టారు. వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన ఘనత అతి కొద్ది మందికి మాత్రమే దక్కుతుంది. అలాంటి అరుదైన ఘనత దక్కించుకున్న balakrishnaకు ఈసారి ఖచ్చితంగా chandrababu naidu క్యాబినెట్లో కీలక మంత్రి పదవి దక్కుతుందని అభిమానులు ఆశించారు. కానీ అలా దక్కలేదు. ఈసారి కూడా హిందూపురం శాసనసభ్యుడిగానే balakrishna మిగిలిపోయారు. Balakrishna AP assembly senior MLA, 3 సార్లు గెలిచిన ఎమ్మెల్యే గనక ఇతర సమీకరణాలు పక్కన పెడితే మంత్రి పదవికి పూర్తిగా అర్హుడనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. chandrababu naiduకు పూర్తిస్థాయి మెజార్టీ రావడంతో పాటు కేంద్రంలో కూడా కీలక ఉన్నారు కనుక తాను బాలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని భావిస్తే ఇవ్వచ్చు. కానీ ఎందుకో chandrababu హ్యాండ్ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో హిందూపురం నియోజకవర్గంలో మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో పర్యటించిన బాలయ్య పెద్ద ఎత్తున ప్రచారం చేసి కూటమి విజయానికి దోహదం చేశారు. ఇక టీడీపీలో నందమూరి వంశంలో ఏకైక రాజకీయ వారసుడిగా కొనసాగుతున్న balakrishna టీడీపీకి అన్ని సమయాల్లోనూ వెన్నుదన్నుగా నిలిచారు. గతంలో వైసీపీ ప్రభుత్వం కొనసాగిన సందర్భంలో కూడా హిందూపురం నియోజకవర్గంలో బాలయ్య విజయం సాధించి తన ప్రభంజనాన్ని చూపించారు. అలాంటి balakrishnaకు మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదని బాలయ్య అభిమానులతో పాటు ఏపీ ప్రజలు దీనిపై చర్చించుకున్నారు. ఏపీలో తొలిసారి గెలిచిన పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎంగా అవకాశం ఇచ్చినా 3 సార్లు గెలిచిన బాలయ్యకు మంత్రిగా అవకాశం ఇవ్వకపోవడం పట్ల balakrishna అభిమానులు పెదవి విరుస్తున్నారు. పార్టీ కోసం నిస్వార్థంగా పనిచేసిన balakrishnaకు తగిన గుర్తింపు ఇవ్వకపోవడం బాలయ్యను అవమానించినట్టేనంటున్నారు. చంద్రబాబుతో పాటు కుమారుడు లోకేష్కు పదవులు ఇచ్చారు. కానీ నందమూరి కుటుంబ సభ్యుడికి గౌరవించకపోవడం ఏమిటన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. హిందూపురం నందమూరి కుటుంబానికి పెట్టని కోట. నందమూరి తారక రామారావు ప్రాతినిధ్యం వహించారు. తర్వాత నందమూరి హరికృష్ణ సైతం ఇదే నియోజకవర్గం నుంచి గెలిచారు. 2014లో తొలిసారిగా ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు balakrishna. అప్పటి నుంచి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. కానీ ఇంతవరకు బాలయ్యకు మంత్రి పదవి ఇవ్వలేదు. ఇక గత ఎన్నికల్లో వైసీపీ అధికారంలో రావడంతో బాలయ్య ఎమ్మెల్యేగా గెలిచిన ఫలితం లేకపోయింది. ఇప్పుడు మూడోసారి balakrishna హ్యాట్రిక్ విజయం సాధించినప్పటికీ, టీడీపీ కూటమి అధికారంలో వచ్చినప్పటికీ chandrababu బాలయ్యను నిర్లక్ష్యం చేయడం, మంత్రిగా అవకాశం ఇవ్వకపోవడం బాలయ్య ఫ్యాన్స్ తీవ్ర నిరాశ కలిగిస్తుంది. దీని వెనుక కారణం ఏమిటన్నది ఏపీ రాజకీయాల్లో ఆసక్తికరంగా చర్చ జరుగుతుంది. అయితే నిన్నటి ప్రమాణ స్వీకార మహోత్సవంలో balakrishna మాత్రం సందడి చేయకపోవడం, డల్గా అనిపించడం చూస్తుంటే ఆయన అలకలో ఉన్నారని ప్రచారం మాత్రం జరుగుతుంది.